రంగారెడ్డి జిల్లా నార్సింగిలో దొంగల ముఠా రెచ్చిపోయింది. హైదర్షాకోట్ శాంతినగర్ కాలనీలో వరుసగా నాలుగు ఇండ్లలో చోరీ చేశారు. బంగారు, వెండి ఆభరణాలు దోపిడీ చేశారు. ఇంటి యజమానులు తాళాలు వేసి శుభకార్యాలు, దైవ దర్శనం నిమిత్తం వెళ్లారు. ఇంటికి తిరిగి వచ్చేసరికి దొంగలు ఇల్లు గుల్లా చేశారు. యజమానుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు.
లేదంటే నువ్వు సీసీ కెమెరాలు పట్టుకుని తిరుగు.
ఏమైందన్న?
నేను ఊరికి వెళ్ళి వచ్చాను.
ఉమ్.
ఈరోజు మార్నింగ్ పదకొండు గంటల వరకు నేను ఊరు నుండి వచ్చాను. వచ్చి లో లాక్ తీసి ఓపెన్ చేసేసరికి లాక్ ఓపెన్ అయింది.
ఉమ్.
తాళం లోపలికి వచ్చేసరికి లో బెడ్రూమ్లో మొత్తం చిందరవందర ఉన్నది.
ఓకే ఓకే.
ఏందని చూస్తే దాంట్లో ఉన్న క్యాష్, చిన్న గోల్డ్ అనేది కనిపించలేదని తెలిసింది. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసుకుని చూసుకున్నాను.
మీరేం చేశారన్నా?
నేను హెచ్డిఎఫ్సి హోమ్ లోన్స్లో ఎగ్జిక్యూటివ్ పనిచేస్తాను.
ఓకే.
ఎ- ఎంత పోయిందన్న?
ఎంత ఉన్నది అమౌంట్? ఎంత?
టూ ల్యాక్స్ క్యాష్ ఉన్నది సార్.
ఓకే. గోల్డ్?
గోల్డ్లో ఒక అర్ధ తులం ఉన్నది సార్, చిన్న రింగ్స్.
అదే సార్. ఓకే. ఎక్కడ వెళ్ళారు? ఎప్పుడు వచ్చారు?
నేను పది తారీఖు సాయంత్రం వెళ్ళాను సార్ ఊరికి, మ్యారేజ్ కోసం అని చెప్పేసి.